హాయ్ హలో, ఈరోజు నేను రొట్టెల దగ్గర రొట్టె పొడి చేస్తున్నానండి. నేను 6 రొట్టెలు తీసుకున్నాను. 1 2 3 4 5 6 రొట్టెలు తీసుకున్నాను. మనం రొట్టెలు రోజు చేస్తుంటాం కదా, చేస్తుంటే చిన్నదో పెద్దదో రొట్టె అయితే మిగులుతుంది కదా. అలా రొట్టెలన్నీ స్టోర్ చేసినవన్నీ నేను రొట్టె పొడి చేసుకుంటాను. ఎప్పుడైనా సరే మిగిలినప్పుడు ఒక 5-6 రొట్టెలు మిగిలినప్పుడు రొట్టె పొడి చేస్తాను. ఇవన్నీ ఇట్లా స్మాష్ చిన్న చిన్నగా ముక్కలుగా చించేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అన్నీ మొత్తం ఒకసారి మిక్సీ పట్టేసుకొని తీసుకోవాలి. దీంట్లోకి ఒక సగం ఉల్లిపాయ, సగము చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ తీసుకోవాలి. దీంట్లోకి మనం ఒక 3 పచ్చిమిర్చిని ఇలా వేయించుకొని తీసుకొని అన్ని రొట్టెలు కలిసి మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. ఈ రొట్టె అనేది మిక్సీకి వేస్తే పొడి పొడిగా ఇలా వస్తుంది. దీంట్లోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని దీన్ని మిక్సీకి పట్టుకోవాలి. మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. పొడి అయి మొత్తం అయితే ఇలా రెడీ అయింది. దీన్ని ఇప్పుడు మనము ఏం చేసుకుందామో చూద్దాం. స్టవ్ పై కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని దీంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు. నేను ఇంతకుముందే పచ్చిమిర్చి వేసాను కదా, ఇప్పుడు ఒక 2 పచ్చిమిర్చి మాత్రమే వేసుకుంటున్నాను. దీన్ని ఒకసారి కలిపి ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను, అది వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం మగ్గే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. దీంట్లో కొంచెం చిటికెడు పసుపు వేయాలి. ఆనియన్స్ అయితే మగ్గాయి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం, మిక్సీకి పట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం అంతా దీనిలోకి వేసేయాలి. దీన్ని మంచిగా కలుపుకోవాలి. దీంట్లో మనం సాల్ట్ వేయలేదు కదా, ఇప్పుడు మనం రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. లాస్ట్కు మనము కొత్తిమీర చల్లేసి ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ రొట్టె పొడి ready. Thank you for watching. Please subscribe.